ఒకప్పటి వెంకట్రావు పల్లి, ప్రస్తుతం న్యూ మారేడుపాకలో కొనసాగుతున్న శ్రీ శాతవాహన విద్యానికేతన్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు చదువుకున్న పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఇటీవల న్యూ మారేపాడుపాకలో నిర్వహించుకున్నారు. ఆ సమ్మేళనంలో ఆనాటి తమ గురువుల పరిస్థితులు చూసి చలించిన విద్యార్థులు పాఠశాల ప్రిన్సిపల్ ఇటీవల విద్యారత్న అవార్డు అందుకున్న పి వెంకట మాధవరావు, పరిమళ మేడంలను న్యూ మారేడుపాకలోని పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. గురువులకు గురుదక్షిణంగా పది గ్రాముల రెండు బంగారు ఉంగరాలను, యాభై వేల రూపాయలను అందజేశారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గొప్పవారిని చేసిన గురువులను కీర్తించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల కన్వీనర్ సాంబారి రాజేష్, గ్రూప్ సభ్యులు మెండే లక్ష్మి, పెండ్రి రమణారెడ్డి, గోపు రవీందర్ రెడ్డి, కంది నాగరాజు, నాగమణి శ్రీదేవి, నాగేష్ వేణు, గుండేటి రమేష్, ఈసంపేర్ల రమేష్, బిల్లా తిరుపతి రెడ్డి, దేవనపల్లి చక్రపాణి, నాతడి సుధాకర్ రెడ్డి, పవన్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి మర్చిపోతే.
మనకు కూడా మంచిది. వెంకటపాండి సెల్ ఇచ్చినావా?
అయిపోయింది కదా.
సైడ్ కాదు, సిగ్నేచర్ కాదు అన్న, సిగ్నేచర్ స్టైల్ అది ఎప్పటికీ అట్లనే ఉంటుంది.
అంటే అన్ని మీ
కర్తవ్యంగా నిర్వహించి తమ బాధ్యతగా నిర్వర్తించిన ప్రతి లీడర్కు మనస్ఫూర్తిగా పేరు పేరున విద్యార్థులందరికీ కూడా దీన్ని నడిపించిన నడిపిస్తూ అందరికీ ఒకతాటి చూసిన ప్రతి గ్రూప్ లీడర్కు మనస్ఫూర్తిగా నేను తల వంచి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఈ ఆత్మీయ బంధం చాలా గొప్పది. కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ దొరకదు. అది ప్రతి ఒక్కరు నా వృద్ధిలో ఉంటారు కాబట్టి మనస్ఫూర్తిగా నేను వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఒకటి ఎక్స్ట్రా అడిగినా కదా,
పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి వచ్చేసిన మా పూర్వ విద్యార్థులందరికీ ధన్యవాదాలు.
ఇచ్చిన రమణ అది తీసుకున్నాడు.
ఈరోజు మేము ఇక్కడ సమావేశమై మా సార్కి గురుదక్షిణగా
అవును రమణారెడ్డి, నువ్వు తీసుకున్నావు కదా? ఓకే, అదే
పూర్వ విద్యార్థుల పూర్వ విద్యార్థులందరము ఈ రోజు కలుసుకోవడం జరిగింది. మా సార్కు ఘనంగా సన్మానం చేసినాం ఇరవై ఇరవై నాలుగో తారీఖు. ఈరోజు మళ్ళీ కలుసుకున్నాము. సార్కి కొద్దిగా సువర్ణం సువర్ణ పెట్టేసి ఈరోజు గురుదక్షిణగా మేము అతన్ని రుణం తీర్చుకోవడానికి ఎంత చేసినా తక్కువనే మా మాధవరావు సార్కి. ఈ రోజు సార్ చెప్పిన విద్యా గురు విద్య నేర్చుకొని ఈ రోజు బుద్ధిమంతులుగా విద్యాబుద్ధులు నేర్చుకున్న మా గురువు గారిని మేము ఈ రోజు సన్మానించుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము ఎంత చేసినా గురువు గారికి తక్కువనే. మా ఉడతా భక్తిగా మేము ఈ రోజు గురుదక్షిణగా సార్ను గురుదక్షిణగా భావించి ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. మా పూర్వ విద్యార్థులందరికీ ధన్యవాదాలు.
శ్రీ శాతవాహన విద్యానికేతన్ ఉన్నత పాఠశాల వెంకట్రావుపల్లె గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించబడిన మా గురువుగారైన మాధవరావు సారి ఆధ్వర్యంలో ప్రారంభించబడి ఆ సంవత్సరం మేము జాయిన్ అయినాం. ఆ సారు అడుగుజాల్లో వాళ్ళు వాళ్ళు చెప్పిన బుద్ధులతోటి, మంచి మాటలతోటి, మంచి నడవడికతోటి ఇంత స్థాయికి మేము ఎదిగినాము. మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మహాసమ్మేళనం అనే కార్యక్రమము చేయడానికి ముఖ్య ఉద్దేశం, మేము ఫస్ట్ బ్యాచ్ ఉన్న పది మంది కలిసి చేద్దామనుకున్నాం. కానీ ఒక బ్యాచ్ చేస్తే ఇలా అందరు చేసిన గొప్పతనం ఉండదని ఉన్న టోటల్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎన్ని బ్యాచ్లు ఉంటే అన్ని బ్యాచ్ల పూర్వ విద్యార్థులను కలుపుకొని చేద్దామని ఒక ఆలోచనతోటి ఫస్ట్ బ్యాచ్ ఉన్న మా తోటి విద్యార్థులైన అప్పటి లక్ష్మి గారు కానీ, రమణారెడ్డి కానీ, నరసింహరావు కానీ ప్రతి ఒక్కరు వారు ప్రోద్బలంతో నేను ఈ మహాసమ్మేళనం కొరకు కొంతమంది మిత్రులు జూనియర్స్ సంపద కానీ ఇలాంటి రమేష్ కానీ వాళ్ళను సంప్రదించగా నా కార్యక్రమం బాగుంటుంది, ఇది చాలా రిస్క్తో కూడిన పని అని చెప్పినా కూడా నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఈ మహాసమ్మేళనానికి నా తోటి మిత్రులతో పాటు జూనియర్స్ కూడా మంచి సహకారంతో ఇంత పెద్ద ఇంత పెద్ద ఎత్తున మహా ఆత్మీయ సమ్మేళనం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు జరగలేదు. అది మేము దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మా గురువు గారైన శ్రీ మాధవరావు సార్ గారికి ఈ మధ్యనే విద్యారత్న అవార్డు రావడం మాకు గొప్ప గర్వకారణం. దాన్ని పురస్కరించుకొని ఇలాంటి కార్యక్రమం చేసి వారికి రుణపడి ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది. అందులో ఈరోజు మా గురువుగారైన గురుదక్షిణకు మేము సార్ని ఘనంగా సన్మానించుకోవడం మా పూర్వ విద్యార్థులందరి పక్షంన సార్ గాని రుణం మేము తీసుకోవడానికి ఈరోజు అందరం మీట్ అయ్యి ఒక కమిటీ, పూర్వ విద్యార్థుల ఆత్మీయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సార్ గారిని, మేడం గారిని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది.